అక్రమంగా గంజాయి తరలిస్తున్న గారమండలం పొగాకువానిపేట గ్రామానికి చెందిన దువ్వు సాయి సురేష్ రెడ్డి అలియాస్ సాయి అనే యువకుణ్ణి మంగళవారం పోలీసులు అరెస్టు చేశారు. పాతపట్నం పోలీస్ సర్కిల్ కార్యాలయంలో సిఐ వి రామారావు విలేకరులకు వివరాలు వెల్లడించారు. గారమండలం పొగాకువానిపేటకు చెందిన దువ్వు సాయి సురేష్ రెడ్డి అలియాస్ సాయి ఐటీఐ చదువుతూ మధ్యలో మానేసి వెల్డింగ్ పనులు చేస్తుండేవాడు. ఈ క్రమంలో మంగళవారం నెల్లూరు జిల్లాకు తరలించేందుకు ఐదు పాయింట్ ఆరు ఆరు రెండు కిలోల గంజాయిని మూడు ప్యాకెట్లుగా తయారు చేసి బ్యాగ్ ఒడిశా నుంచి నడిచి వస్తుండగా పాతపట్నం చెక్పోస్ట్ వద్ద పోలీసులు పట్టుకున్నారు. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు చెందిన వ్యక్తికి అప్పగించేందుకు గంజాయిని తీసుకొస్తున్నట్లు గుర్తించారు. గంజాయిని స్వాధీనం చేసుకుని సాయిని అరెస్టు చేశారు. సమావేశంలో ఎస్ఐ బి లావణ్య, ఏఎస్ఐ సింహాచలం పోలీసులు పాల్గొన్నారు.
ఈ షట్టర్ వర్క్స్ ఏమైనా చేస్తుండేవాడు ఇతను. ఇంకా ఇదే క్రమంలో, ఈ పనులు చేసే క్రమంలోనే నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు చెందిన ఒక వ్యక్తితో పరిచయం అయ్యి, అతనితో పాటు గంజాయి ట్రాన్స్పోర్టేషన్ చేద్దామని చెప్పేసి, అతనికి సప్లై చేద్దామని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకొని, అలాగే వీళ్ళతో పాటు వర్క్ చేసేవాడు ఒక అతను, ఒరిస్సాలోని ఆర్ ఉదయగిరి ఏరియాకి చెందిన ఒక వ్యక్తికి అతను వీళ్ళకి సప్లై అనమాట. ఈరోజు అతని దగ్గర నుంచి గంజాయి తీసుకొని ఆ సూళ్లూరుపేట చెందిన వ్యక్తికి అందిద్దామని చెప్పేసి ఈరోజు అక్కడ పర్లాకిమిడిలో గంజాయి తీసుకొని, ఈ ఐదు పాయింట్ ఆరు కేజీ గంజాయి తీసుకొని శ్రీకాకుళం వెళ్తూ అక్కడ నుంచి సూళ్లూరుపేట చెందిన వ్యక్తి అతను తీసుకుని వెళ్తాడనమాట. ఈ క్రమంలో ఈరోజు ఇక్కడ పట్టుబడ్డాడు. మన పాతపట్నం పోలీసు చెక్ పోస్ట్ దగ్గర పట్టుబడ్డాడు. ఇందులోన మన ఎస్ఐ పాతపట్నం ఎస్ఐ లావణ్య గారు, అలాగే చెక్ పోస్ట్ దగ్గర సిబ్బంది, పాతపట్నం సిబ్బంది A S I eleven fifty nine, P C two two zero four seven వీళ్ళందరూ కూడాను గుడ్ వర్క్ చేశారు. ఎస్పీ సార్ వీళ్ళని అభినందించారు. యాక్చువల్గా ఇతను ఐటీఐ చేశాడు. తర్వాత మర్చెంట్ నేవీకి ఆరు నెలలు వెళ్ళాల్సిన వ్యక్తి కొంచెం డబ్బులు కా ఇలా ఆశపడి, ప్రలోభపడి అనవసరంగా భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఈ పిల్లలందరూ, పిల్లల బిహేవియర్ మీద కూడా తల్లిదండ్రులు కొంచెం గమనించి ఇలాంటి చెడు అలవాట్లకు, ఈ నడవడికకు తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళు కొంచెం మంచి మార్గంలో ఉంచాలి. ఇది పాప మన ఎస్పీ సార్ కూడా ఈ గంజాయి మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్తో ఉన్నారు. అందుకనే ఇక్కడ ఒక చెక్ పోస్ట్, అలాగే గొప్పుల దగ్గర ఒక చెక్ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది.